ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మనం చూసినట్టయితే 2024 వరకు కూడా లేదు, 2025 ఆల్మోస్ట్ మార్చ్ వరకు కూడా భారత్ అలాగే అమెరికా దేశాల మధ్య రిలేషన్స్ అనేవి సూపర్ డూపర్గా ఉండేవి. అయితే మన భారతదేశం నుంచి ఎక్కువ మంది స్టూడెంట్స్ కానీ లేకపోతే వర్కింగ్ ఎంప్లాయీస్, IT professionals అమెరికాకు వెళ్ళటం, అమెరికా దగ్గర నుంచి మనకు భారీగా IT సెక్టార్కి సంబంధించిన ప్రాజెక్ట్స్ రావటం, ఇలా ఒకటి కాదండి, అమెరికాకి భారత్కి మధ్య ఈ సర్వీస్ ఓరియంటెడ్ ముఖ్యంగా IT రంగానికి సంబంధించి చాలా డీల్స్ ఉన్నాయి, అవునా? కానీ ఒక్కసారిగా ఆపరేషన్ సింధూర్ తర్వాత పరిస్థితులు తారుమారైపోయాయి. కారణం ఏంటో మనందరికీ తెలిసిందే. అయితే భారత్ అలాగే పాకిస్తాన్ మధ్య సీజ్ ఫైర్ అనేది ట్రంపే చేశాడని చెప్పేసి తనకు తానే అడ్మిట్ చేసుకోవడం, దాన్ని పూర్తిగా భారత్ ఖండించడం, అంటే అప్పటి వరకు భారత్ ఏమీ మాట్లాడలేదు. కానీ పదే పదే ఏకంగా 1-2 కాదు, అంతర్జాతీయమైన వేదికల్లో ఇక ఏకంగా 39 సార్లు నేనే సీజ్ ఫైర్ చేశానని చెప్పడంతో మన భారత్ కూడా తీసుకోవాల్సిన స్టెప్ తీసుకుంది. ఎందుకనంటే ఇప్పుడు గనక మనం ట్రంప్ మాటలకి కానీ వాళ్ళ జులుంకి కానీ మనం గనక తలదించాము అంటే ఖచ్చితంగా ఇంకా ఇతను ఉన్నంత వరకు, అంటే ట్రంప్ ఉన్నంత వరకు కూడా మనం తలదించుతూనే ఉండాలి. మన భారతదేశానికి ఒక ఇంట్రెస్ట్, ఒక వ్యక్తిగతమైన డెవలప్మెంట్ ఇవేమీ ఉండవన్నమాట. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని కొన్ని విషయాలు చెప్పాల్సిన చోట, ఖండించాల్సిన చోట ఖండించడం పరోక్షంగా జరిగింది. పరోక్షంగా అని ఎందుకంటున్నానంటే మోదీ గారు అదే మాట అన్నారు, ఏ దేశపు అధ్యక్షుడు కూడా సీజ్ ఫైర్ జరపలేదు మనకి పాకిస్తాన్కి మధ్య అని చెప్పేసి కుండ బద్దలు కొట్టినట్టు చెప్పారు. అంటే ట్రంప్ ప్రస్తావన తీసుకురాకుండానే ఆయన చెప్పడం జరిగింది. సో ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ట్రంప్ అర్థం లేని టారిఫ్లే కాకుండా తన మాట నిలకడ లేకుండా పోయింది. ఈ రోజు ఒక మాట ఉంటుంది, రేపు ఇంకో మాట ఉంటుంది, ఎల్లుండి ఇంకో మాట ఉంటుంది. ఒక దేశపు అధ్యక్షుడు, ముఖ్యంగా ప్రపంచానికి ఒక ఫస్ట్ సిటిజన్గా తను ఎంతో రెస్పాన్సిబుల్గా, ఎంతో ఫోకస్డ్గా ఉండాల్సిన ట్రంప్ వ్యక్తిగత కారణాలని దృష్టిలో పెట్టుకుని వ్యక్తిగత అహంభావాలకు విలువిస్తూ తను చేస్తున్న విషయాలన్నీ కూడా మనకు అర్థమైపోయాయి. అయితే ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే తాజాగా అటు ట్రంప్ కానీ వైట్ హౌస్ నుంచి కానీ వినపడుతున్న గట్టి విషయం ఏంటి అంటే రష్యాకి భారత్కి 3, 4 విడతల్లో కూడా టారిఫ్ ఉంటుంది అనేసి. అయితే ఈసారి టారిఫ్ మామూలుగా లేదు ఫ్రెండ్స్, పరిస్థితి వేరే రకంగా మారిపోతుంది. ఒక్కసారిగా టారిఫ్ విషయంలో మనసు మార్చుకున్న ట్రంప్ మన భారత్ పైన ఒక రకంగా చెప్పాలంటే ఆందోళన తీసుకొస్తున్నాడంటే అవుననే చెప్పుకోవాలి. ఇప్పటి వరకు కూడా ఫిజికల్ గూడ్స్కి సంబంధించి టారిఫ్ని విధించాడు ట్రంప్. అంటే మనం ఎక్స్పోర్ట్ చేసే వస్తువులు ఏమైనా ఉన్నాయంటే ఫిషింగ్ కానీ, అంటే ఆక్వాకి సంబంధించినవి కానీ, బట్టలు కానీ, లేకపోతే బూట్లు కానీ, ఇలా లెదర్తో సంబంధించినవి కానీ, ఇంకా జ్యువెల్స్ కానీ, పరల్స్ కానీ, ఇట్లాంటి చాలా వస్తువులు మనం చేస్తూ ఉంటాం. అయితే వాళ్ళు ఫార్మాసిటికల్స్ మీద, ఎలక్ట్రానిక్స్ మీద వేయలేదు, ఎందుకంటే వాళ్ళ సొంత లాభం కోసం. అయితే ఫస్ట్ టైం ఫిజికల్ గూడ్స్ మీద కాదు ఫ్రెండ్స్, IT service oriented విషయంలో కూడా వీళ్ళు టారిఫ్స్ వేస్తున్నారు. అంటే మీకు ఈ పాటికే ఒక ఐడియా వచ్చి ఉండాలి. అది ఏంటంటే ఇప్పటి వరకు ఫిజికల్గా అంటే మనం ముట్టుకునేవి, వేసుకునే వాటి మీద వేస్తుంటే ఇక నుంచి సర్వీసెస్ మీద కూడా వేస్తారనమాట. అంటే మన భారత్ కనుక ఒక మాటలో చెప్పాలి అంటే మన భారతదేశపు జీడిపి ఇంత వేగంగా వెళ్తోంది అంటే మనం ఒప్పుకోవాల్సిన విషయం ఏంటి అంటే IT sector. Yes, IT, telecommunications ఇట్లాంటి ప్రైవేట్ రంగాలు, ఎంఎన్సీస్ కానీ వీటిని దృష్టిలో పెట్టుకుంటే వీటి వల్లే మన భారత్ చాలా అంటే చాలా అభివృద్ధి చెందింది. ఎక్కడ చూసినా కూడా మంచి కార్పొరేట్ లైఫ్ స్టైల్కి సంబంధించిన ఆఫీసులు కానీ, అంటే మనిషి ఒక అబ్బాయి బీటెక్ కానీ లేకపోతే ఏదైనా మంచి చదువు చదువుకుని బయటకు వస్తే లక్షల్లో ఉద్యోగాలు రావటము, ఇవన్నీ కూడా మనం చూస్తున్నామంటే ఖచ్చితంగా IT సెక్టార్కి సంబంధించి. అయితే ఇక ఇప్పుడు Trump third and fourth phase సంబంధించిన టారిఫ్స్ IT sector మీద వేయబోతున్నాడు. అయితే దీనివల్ల మనకేంటి లాభం, మనకేంటి నష్టం అని అనుకుంటే 60% నేను ఇందాక చెప్పినట్టుగా మన భారత్ అమెరికా మీద IT సెక్టార్లో డిపెండ్ అయి ఉంటుందన్నమాట. దీనివల్ల మనకి ఏం జరుగుతుందంటే భారీగా ఇక్కడ ప్రాజెక్టుల మీద మొత్తం ఈ బడ్జెట్ అనేది మారిపోతుంది. ఫ్రెండ్స్, జరుగుతున్నది ఏంటంటే మన భారతీయులు కానీ, అంటే అక్కడ మన భారతదేశపు సాఫ్ట్వేర్ కంపెనీస్ టీసీఎస్ కానీ, లేకపోతే ఇన్ఫోసిస్ కానీ, హెచ్సిఎల్ కానీ, ఇటువంటి కొన్ని కంపెనీస్ ఏంటంటే అమెరికా దేశానికి అవుట్ సోర్సింగ్ చేస్తూ ఉంటారు. లేకపోతే కొన్ని రకాల ఏఐకి సంబంధించి కానీ, లేకపోతే క్లౌడ్ కంప్యూటింగ్ సంబంధించి కానీ, ఇలా రకరకాల డొమైన్స్ మీద వాళ్ళు ప్రాజెక్ట్స్ అనేవి పంపిస్తుంటారు, క్లయింట్స్గా మారుతుంటారు. అలాగే అక్కడున్న కంపెనీస్ కొన్ని ఎంఎన్సీస్, అమెజాన్ కానీ ఇటువంటివి కూడా మన భారత్కి ఇక్కడ ఎస్టాబ్లిష్మెంట్స్ చేయటము, అక్కడ వాళ్ళ కోసం వర్క్ చేయటము జరుగుతుంది. సో ఈ రకంగా ఎప్పుడైతే టారిఫ్స్ పడ్డాయో ఏమవుతాయంటే ప్రాజెక్ట్స్ కాస్ట్లీ అయిపోతాయి. ప్రాజెక్ట్స్ కాస్ట్లీ అవ్వటం వల్ల ఏమవుతుంది అంటే భారతదేశం నుంచి తీసుకోవాల్సిన ఎంప్లాయీస్ని కాస్త ఆగిపోతుంది. ఎందుకని ఇక్కడ ఎందుకు ఇప్పుడు ఒక ప్రాజెక్ట్ 1 కోటి రూపాయలు అయింది అనుకుందాం. ఓకే, అంటే కోటి రూపాయలు పెడితే మనకి ఇండియన్స్కి సంబంధించిన ఎంప్లాయీస్ చక్కగా ప్రాజెక్ట్ని పూర్తి చేస్తారు అనుకుందాం. అదే ప్రాజెక్ట్ అమెరికన్స్ చేయాలి అనుకోండి, అది కాస్త 2 కోట్లు అవుతుంది అనుకుందాం. అయితే ఇప్పుడు ఏమైంది, ఈ టారిఫ్స్ కారణంగా దాదాపుగా 1,70,00,000 రూపాయలు ఇండియన్స్కి సంబంధించే అవుతుంది అనమాట. సో అప్పుడు ఖచ్చితంగా కంపెనీలు ఒక అడుగు వెనక్కి వేస్తాయి. అంటే పొలిటికల్గా కూడా ట్రంప్ ఏం చేయబోతున్నాడు అంటే మన భారతీయపు IT sector మీద పెద్ద దెబ్బ కొట్టబోతున్నాడు. సరే, మరి ఇది కేవలం మనకు మాత్రమే నష్టం అంటే కాదు కాదు, వాళ్ళకు కూడా నష్టమే. ఎలా అంటే మన భారతీయులు చాలా తక్కువ రేటుకి మంచి క్వాలిటీ అండ్ టైం పంక్చువాలిటీతో కూడుకున్న సర్వీసెస్ని ఇస్తూ ఉంటాం. ఎప్పుడైతే మన భారతదేశపు IT employees ఇక్కడ కానీ అక్కడ కానీ మిస్ అయ్యారో, అంటే వాళ్ళు వెళ్ళిపోతున్నారో, ఉద్యోగ సంస్థల నుంచి పక్కకి వెళ్ళిపోతున్నారో, ఖచ్చితంగా వాళ్ళకి కూడా అది తీరని లోటుగా మారిపోతుంది అనమాట. సో ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఇరు దేశాలకి కూడా నష్టం కలుగుతుంది. కానీ ట్రంప్ ఉద్దేశం ఏంటి అంటే ఆ నష్టం కలగకుండా అమెరికన్స్ని హైర్ చేసుకుంటే వాళ్ళకి అట్లీస్ట్ ఆ గతంలో కన్నా కూడా బాగానే ఉంటుంది అని చెప్పేసి ట్రంప్ ఉద్దేశం అనమాట. సో ఇప్పుడు మరి మనకి ఎలాగా, భారతీయులకి ఎలాగా అంటే భారతీయులు మరి అమెరికా లేకుండా చెయ్యలేదా, IT సెక్టార్స్ని ముందుకు నడిపించలేదా అంటే ఇక్కడ మూడు విషయాల్లో మన భారత్ అలాగే అమెరికా మధ్య ఈ IT రంగానికి సంబంధించిన డీల్స్ అయితే జరుగుతాయి ఫ్రెండ్స్. ఇప్పటి వరకు భారత్ అయితే కొంతవరకు అమెరికా విషయంలో don't care అన్నట్టుగానే ఉంది. కానీ IT రంగానికి సంబంధించి మాత్రం మన భారతదేశం ఆచితూచి అడుగు వేయాలి. ఎందుకంటే ఇది కొన్ని కోట్ల మంది యువతకి కానీ ఉద్యోగస్తుల తలరాతని మార్చే నిర్ణయం అన్నమాట. ఫస్ట్ పాయింట్ ఏంటంటే భారత్ అలాగే అమెరికా సంధి చేసుకోవటం, అంటే ఇద్దరు కలిసిపోయి చర్చలు జరుపుకొని హ్యాపీగా యథావిధిగా కొనసాగించడం IT సెక్టార్కి సంబంధించి. రెండో విషయం ఏంటంటే ఇక వీళ్ళు మన భారత్ అమెరికాకి డీల్స్ ఇవ్వటం, అంటే గతంలో జపాన్ లేదంటే చైనా ఇట్లాంటి వాళ్ళు కొన్ని డీల్స్ని అయితే అమెరికాకి ఇవ్వడం జరిగింది. మన భారతదేశం కూడా లేదండి IT sector మీద మీరు టారిఫ్స్ విధించకండి, మేము మీకోసం ఒక మంచి బిజినెస్ డీల్స్ని తీసుకొస్తాము అని చెప్పటం. లేదు ఈ మూడోది ఏంటంటే వాళ్ళు వేసిన టారిఫ్స్ని మనం భరిస్తూ వేరే ఆప్షన్స్ని ఎదుర్కోవడం. అయితే ఇప్పటికే ఫ్రెండ్స్ మన భారతదేశం అటు ఫ్రాన్స్తోనూ ఇటు జపాన్తోనూ దాదాపుగా $60 బిలియన్కి సంబంధించిన డీల్స్ని ఏర్పాటు చేసుకుంది. దాదాపుగా 2028, 2030 వరకు కూడా ఏఐ డెవలప్మెంట్స్, క్లౌడ్ కంప్యూటింగ్తో పాటుగా రకరకాల టెక్నాలజీకి సంబంధించిన విషయాలపైన మన యువతకు చాలా మంచి డీల్స్ని అయితే భారత్ ఏర్పాటు చేస్తుంది. కానీ ఇవన్నీ కూడా అన్ని విత్తనం స్టేజ్లోనే ఉన్నాయి, సీడ్ లెవెల్లో ఉన్నాయి. ఇవి సీడ్స్గా అంటే మొక్కలుగా నాటి, ఒక చిన్న విత్తనంగా నాటి అవి మొక్కలయ్యి మనకి పళ్ళు చేతికి వచ్చేటప్పటికి కొంత సమయం పడుతుంది. ఈ లోపు మన జీడిపి పడకూడదు అంటే ఇక్కడ భారతదేశం చాలా అద్భుతమైన నిర్ణయం తీసుకోవాల్సిందే. ఖచ్చితంగా ఇక్కడ ట్రేడ్ డీల్ మాట్లాడుకోవాలి. అలానే రష్యా దగ్గర నుంచి చమురు కొనుగోలు చేయడం ఆపేస్తుందా అంటే అది ఆపితే మాత్రం దేశం జీడిపి పూర్తిగా కుప్పకూలిపోతుంది. ఎందుకంటే చాలా చవకగా మనకి పెట్రోల్ డీజిల్ వస్తుంది. నిజంగా అమెరికా దగ్గర నుంచి కొనుక్కోవాలంటే ఇప్పటికి లీటర్ మనకి 200 300 అయ్యేది పెట్రోల్ కానీ డీజిల్ కానీ. సో అదైతే జరగని పని. కానీ భారత్ దగ్గర ఇంకొక కొన్ని ఆప్షన్స్ ఉంటాయన్నమాట. అంటే డిఫెన్స్కి సంబంధించిన వస్తువులు కొనుగోలు చేస్తామని కానీ అదర్ అదర్ ఆప్షన్స్ చాలా ఉంటాయి. దానికి సంబంధించిన డీల్స్ మాట్లాడుకుంటే తప్ప వర్కౌట్ అవ్వదు. మరి మీరేమనుకుంటున్నారు, ఎలా డీల్ అయితే బాగుంటుంది అనుకుంటున్నారు అనేది కూడా మీరు మా కామెంట్ సెక్షన్లో కింద చెప్పండి. జీడిపి పాడవకుండా ఉండాలంటే భారత్ నిర్ణయాలు చాలా అంటే